రాష్ట్రంలో నిరుద్యోగులకు శుభవార్త. ఈ ఏడాదిలోంచే నిరుద్యోగ భృతి అమలు. సో మనం చూసుకున్నట్లయితే ఈ ఏడాది నుంచి నిరుద్యోగ భృతి అయితే ఇవ్వబోతూ ఉన్నారన్నమాట. ఇప్పుడే సంచలన ప్రకటన అయితే విడుదల చేయడం జరిగింది లోకేష్ గారు. మనం చూసుకున్నట్లయితే ఒక కుటుంబంలో చిన్న చిన్న వివాదాలు, మనస్పర్ధలు సో సాధారణమని, అలాగే ఎలాంటి ఇబ్బందులున్నా కూటమి నేతలంతా కూడా చర్చించుకొని కలిసికట్టుగా ఉండాలని చెప్పేసి లోకేష్ చెప్పారు. ముఖ్యంగా కార్యకర్తలతో సమావేశం నిర్వహించారన్నమాట.
సహాయం చేయడం ప్రతి సోదరుడి బాధ్యతలో ఒకటి.
అందులో భాగంగా ఈయనైతే కీలక ప్రకటన అయితే చేయడం అయితే జరిగింది.
నేను నా సోదరికి సహాయం చేయడానికి ఇక్కడికి వచ్చాను.
ఇందులో భాగంగా ఈయన ఇక్కడ ఏం చేశారంటే మహిళలందరూ కూడా, అంటే ముఖ్యంగా యువత అందరూ కూడా ఈయన కలవడం అయితే జరిగిందనమాట. ఈ ఏడాదిలోనే నిరుద్యోగ భృతి అమలు చేస్తామని చెప్పేసి వీరందరికీ సభాముఖంగా అయితే ఈయనైతే చెప్పడం అయితే జరిగింది.
నేను చాలా అవుతోందని చదివాను. కొంచెం నేను సహాయం
మన గతంలో మన ఎమ్మెల్సీలను అయితే ఏ విధంగా అయితే కలిసికట్టుగా ఉండేవారో ఇప్పుడు అంతకన్నా ముఖ్యంగా అయితే కలిసికట్టుగా ఉండాలని చెప్పారు.
లేచిన దాంట్లో వచ్చాను.
ముఖ్యంగా ఇక్కడ యువత అంతా తరలి రావడంతో యువతకు అయితే ఈయన హామీ ఇవ్వడం అయితే జరిగింది. ఈ హామీలో భాగంగా ఏడాదిలోనే అంటే ఆగస్టులో మనకి ఉచిత బస్సు ప్రయాణం అయితే ఉందన్నమాట. దాని తర్వాత మనకి నిరుద్యోగ భృతికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం అయితే డేట్ అయితే ప్రకటించబోతుందని చెప్పేసి ఈయన అయితే చెప్పడం అయితే జరిగింది. సో మొత్తం మీద నిరుద్యోగ భృతి నిరుద్యోగ భృతిని ఎదురు చూస్తున్న నిరుద్యోగులందరికీ కూడా ఏడాదికి మూడు వేల రూపాయల చొప్పున నిరుద్యోగ భృతి అయితే ఇవ్వడానికి అయితే రాష్ట్ర ప్రభుత్వం సన్నాహాలు అయితే చేస్తుంది. ఇది ఒక మంచి గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. సో ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నిరుద్యోగ భృతి పథకానికి సంబంధించి తాజా సమాచారం ఎప్పటికప్పుడు మీకు అయితే అందిస్తూనే ఉంటాను నేను.